హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి అందరూ ఎక్కువగా అడిగేది మార్బుల్స్ బెస్టా లేకపోతే టైల్స్ బెస్టా? సింపుల్గా రెండు ముక్కల్లో అయితే తెలుసుకుందామండి. అలాగే మార్బుల్స్ వేసుకుంటే సింపుల్గా ఒక రూమ్కి ఎంత కాస్ట్ అవుతుంది, టైల్స్ అనేవి వేసుకుంటే ఒక రూమ్కి ఎంత కాస్ట్ అవుతుంది, ఇలా ఎవరెవరికి ఏది సెట్ అవుతుంది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ చిన్న వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోకి ముందుగా ఒక లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది, అందులో ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి చూడండి. టైల్స్ బెస్టా మార్బుల్స్ బెస్టా అంటే 100% మార్బులే బెస్ట్. మరి టైల్స్ ఎందుకు ఏ విషయంలో బెస్ట్ అవుతుందంటే, మనకి మార్బుల్స్ కానీ టైల్స్ కానీ మనం మార్బుల్స్ అనేవి వేసుకోలేని పరిస్థితిలోనే టైల్స్కి అనేది వస్తాం. ఎందుకంటే మార్బుల్ అనేది ఎక్కువ కాస్ట్ అనేది అవుతుంది కాబట్టి అంత బడ్జెట్ అనేది పెట్టుకోలేనప్పుడే మనం టైల్స్ గురించి అయితే ఆలోచిస్తాం. సో ఇక్కడ మనకు వచ్చేసరికి మనం బడ్జెట్లో చేసుకోవాలి, మన దగ్గర అమౌంట్ అనేది అంత ఎక్కువగా లేదు అనుకుంటే అప్పుడు మీరు టైల్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు. లేదు మాకు బడ్జెట్ విషయమే కాదు, మాకు లైఫ్ అనేది ఎక్కువ ఉండాలి. ఇక్కడ టైల్స్తో పోల్చుకున్నట్లయితే మార్బుల్స్ యొక్క లైఫ్ అనేది ఎక్కువ ఉంటుందండి. అలాగే టైల్స్లో మనకేంటంటే పైన మనకి ఫినిషింగ్ అనేది పోయినట్లయితే మళ్ళీ టైల్స్ అనేవి మీరు తీసేసి వేరే టైల్స్ అనేవి వేసుకోవాల్సిందే. అదే మీకు మార్బుల్స్లో కానీ మీరు చూసుకున్నట్లయితే మీకు పైన ఫినిషింగ్ అనేది కొంచెం నల్లగా మారినా సరే పాలిష్ అనేది చేయించుకున్నట్లయితే మళ్ళీ మీరు మొదట ఎట్లాగైతే కొత్తగా ఉన్నప్పుడు మార్బుల్ అనేది వేసుకున్నారో అదే విధంగా మళ్ళీ మనకి కొత్త మార్బుల్ లాగే కనిపించడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఏంటంటే టైల్స్ కన్నా మార్బులే బెస్ట్ అవుతుంది. బడ్జెట్లో చేసుకోవాలంటే మాత్రమే టైల్స్కి అనేవి మనం వెళ్ళాలి. అలాగే వీటి యొక్క థిక్నెస్ పరంగా కూడా మనకి మార్బుల్ యొక్క థిక్నెస్ అనేది మనకి హాఫ్ ఇంచ్ ఉందనుకోండి, ఈ టైల్స్ యొక్క థిక్నెస్ అనేది దానిలో సగం అయితే ఉండటం జరుగుతుంది. సో దీనివల్ల మనకి టైల్స్ కానీ మార్బుల్స్ కానీ మనం వేయించుకున్నప్పుడు ఈ టైల్స్ మీద ఏదైనా బరువైన వస్తువులు పడితే పగిలే ఛాన్స్ అయితే ఉంటుంది. అదే మీకు మార్బుల్స్లో అలా పగిలే ఛాన్స్ అనేది చాలా వరకు తగ్గుతుంది, ఎందుకంటే దీనికన్నా అది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మెటీరియల్ అనేది. అలాగే మనకి టైల్స్లో స్క్రాచెస్ అనేవి ఎక్కువగా పడే అవకాశం అనేది ఉంటుంది. అదే మనకి మార్బుల్స్లో చూసుకున్నట్లయితే స్క్రాచెస్ అనేవి అంతగా పడవు, పడినా కూడా కనిపించవు అనమాట. తర్వాత మనం పాలిష్ చేయించుకున్న నార్మల్గానే మనకి మార్బుల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ కూడా ఉంటుందండి. అలాగే వీటి యొక్క లైఫ్ టైంలో మనకి ఎంత డిఫరెన్స్ వస్తుందంటే, మార్బుల్ అనేది వేయించుకుంటే కనీసం మీకు ఒక 50 ఇయర్స్ వచ్చిందనుకోండి, అదే మీకు టైల్స్ వచ్చేసరికి 30 ఇయర్స్ వరకు మాత్రమే రావడం జరుగుతుంది. ఇలా వీటి మధ్య లైఫ్ టైం యొక్క డిఫరెన్స్ అనేది కూడా ఉంటుంది. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకొని టైల్స్ వేయించుకోవాలా మార్బుల్స్ వేయించుకోవాలా అనేది డిసైడ్ అవ్వచ్చు. ఇక మెయిన్గా మనకి కాస్ట్ విషయం అండి. ఈ కాస్ట్ విషయానికి వచ్చినట్లయితే టైల్స్ వేసిన వారి కాస్ట్లో డిఫరెన్స్ ఉంటుంది, అలాగే మార్బుల్ వేసే వారి కాస్ట్లో కూడా డిఫరెన్స్ అనేది ఉంటుంది, అలాగే మెటీరియల్లో డిఫరెన్స్ కూడా ఉంటుంది. ఎలా అనేది మీకు వివరంగా చెప్తాను వినండి. సపోజ్ మనకు ఒక సింపుల్గా ఒక చిన్న రూమ్కి మనం టైల్స్ కానీ మార్బుల్స్ కానీ వేయించుకోవాలనుకుంటున్నట్లయితే ఆ రూమ్ యొక్క సైజ్ అనేది ఒక 12 అడుగులు పొడవుతోటి 12 అడుగులు వెడల్పుతోటి ఉందనుకోండి, 144 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది ఆ యొక్క రూమ్కి అయితే రావటం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి 144 స్క్వేర్ ఫీట్ ఏరియాకి టైల్స్ అనేవి మనకి 2x4లోనే చూసుకున్నట్లయితే స్క్వేర్ ఫీట్ అనేది 45 రూపీస్ వరకు కూడా తీసుకుంటున్నారు. ఆ విధంగా మనకి 144 స్క్వేర్ ఫీట్ ఏరియాకి 45 రూపీస్ చొప్పున చూసుకున్నట్లయితే 6,480 రూపాయల దాకా మీకు టైల్స్ కొనుగోలుకి కాస్ట్ అనేది అవుతుంది. అలాగే టైల్స్ అనేవి వేసినందుకు 18 రూపాయల నుండి 20 రూపాయల వరకు తీసుకుంటున్నారు కాబట్టి 144 స్క్వేర్ ఫీట్ ఏరియాకి 20 రూపాయల చొప్పున 2,880 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇందులోకి ఇసుక, సిమెంటు ఇవన్నీ కలుపుకున్నా సరే టోటల్గా మీకు ఒక 12,000 రూపాయలు అనేది సింపుల్గా ఒక రూమ్లో 12x12 రూమ్లో మీరు టైల్స్ అనేవి వేసుకోవాలంటే కాస్ట్ అనేది అవుతుంది. అదే మనకి మార్బుల్ విషయానికి వచ్చినట్లయితే సేమ్ ఇదే మెజర్మెంట్స్ తోటి ఉండే రూమ్లో 12x12 సైజులో ఉండే రూమ్లోనే మనకి 144 స్క్వేర్ ఫీట్ ఏరియాకి మంచి మార్బుల్ అనేది మనం తీసుకోవాలని చూస్తున్నట్లయితే 80 రూపాయల నుంచి 90 రూపాయల వరకు కూడా పడుతుంది. కాబట్టి సుమారుగా ఈ మార్బుల్ కొనుగోలు చేసినందుకే మనకి 12,960 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇవి వేసినందుకు 22 రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తున్నారు కాబట్టి 3,168 రూపాయలు అనేది వేసినందుకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే సిమెంట్ బ్యాగ్స్, అలాగే అందులోకి యూజ్ చేసుకునే ఇసుక ఇవి మనకి రెండిట్లోనూ యాజ్ it ఈస్గా ఉంటాయి కాబట్టి వీటికి వచ్చేసరికి మరొక 2,000 రూపాయల దాకా అనేది మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా సరే సుమారుగా 18,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది మార్బుల్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే. టైల్స్ అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు 12,000 రూపాయలు అయిపోతుంది. మార్బుల్ విషయానికి వచ్చేసరికి మీకు 18,000 రూపాయలు అవుతుంది. ఎంత డిఫరెన్స్ వస్తుంది? సింపుల్గా మీరు ఒక రూమ్లో వేసుకోవాలంటేనే 6,000 రూపాయల దాకా మీకు డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇలా వీటి మధ్య డిఫరెన్స్ అనేది ఉంటుంది. దీన్ని బట్టి మీకు కాస్ట్ తక్కువలో అయిపోవాలనుకుంటే టైల్స్ అనేవి వేసుకోండి. లేదు మాకు బెస్ట్ మెటీరియల్ అనేది కావాలి, లైఫ్ అనేది ఎక్కువ ఉండాలి, మంచి ప్రీమియం లుక్లో కనిపించాలి అనుకున్నప్పుడు మీకు మార్బుల్కి అయితే మీరు వెళ్ళండి. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అయితే ఇదేనండి. మీకు సింపుల్గా రెండు ముక్కల్లో అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చి యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.